Hello all, welcome to my channel. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ godhuma ravva upma అండి. godhuma ravva upma ఒంటికి చాలా మంచిది. గోధుమ రవ్వ కాబట్టి ఎంతో ఒంటికి మేలు చేస్తుంది. హ్యాపీగా షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినేసేయచ్చు. మరి ఎలా చేసేద్దామో ఎలా చేద్దామో చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి three to four spoons oil వేసేసి కొంచెం చిటపటలాడాక వన్ కప్పు పల్లీలు, వన్ అండ్ హాఫ్ స్పూను తాలింపు గింజలు వేసి కొంచెం వేయించాలండి. కొంచెం కలుపుతూ దోరగా వేయించాలి. సిమ్లోనే పెట్టి వేయించాలండి, లేకపోతే మాడతాయి అవి. సో అందుకే కలుపుతూ వేయించాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించాక వన్ ఇంచ్ అల్లం ముక్కలు అల్లం ముక్కలు వేసి ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఒక రెండు ముక్కలుగా కోసి హాఫ్ స్పూన్ పసుపు వేసి ఉల్లిపాయలు వేగేంత వరకు సిమ్లోనే పెట్టి కలుపుతూ వేయించాలండి. సిమ్లోనే పెట్టాలి ఈ రెసిపీ, ఎందుకంటే అడుగు మాడుతూ ఉంటుంది. సో అందుకే మనం కలుపుతూ వేయించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం వేగాక టమాటా ముక్కలండి, రెండు టమాటాలు స్లైసెస్గా కోసినవి వేసి కలుపుతూ వేయించాలి. కొంచెం కలుపుతూ వేయించాలి. ఇలా కొంచెం వేగాక కొంచెం వేగాక కొంచెం మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కనుక వేగనిచ్చామంటే వేయించి కొంచెం కరివేపాకు కూడా వేసి మూత పెట్టి వేయించాలండి. ఆ తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి సరిపడా one and half glass water అండి. నేను తీసుకున్న ఒక కప్పు దానికి గోధుమ రవ్వకి వన్ అండ్ హాఫ్ గ్లాసు. కొంచెం పొడి పొడిలాడుతూ వస్తుంది. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేను చేస్తున్న దానికి సరిపోతుంది. One and half spoon salt మీకు సరిపడా వేసుకోండి. నాకు వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది, సో అందుకే వేసాను. ఇలా కొంచెం కలుపుతూ మూత పెట్టి అవి బాయిల్ అవ్వనివ్వాలండి. బాయిల్ అయ్యాక కొంచెం బాయిల్ అయ్యాక మూత తీసేసి ఒక్కసారి మళ్ళీ కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వన్ కప్ అండి, కొంచెం తక్కువ తీసుకున్నాను కప్పుకి. వన్ కప్పు రోస్టెడ్ గోధుమ రవ్వ అండి. కొంచెం ముందుగానే ప్యాన్ పెట్టి లైట్గా దోరగా లైట్గా వేయించుకోండి, సరిపోతుంది. ఎక్కువ టై ఎక్కువ అవసరం లేదు. లైట్గా వేయించి వేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెంగా కలుపుతూ మొత్తం అడుగంటకుండా మొత్తం కలిపేసి క్లోజ్ చేసేసి లిడ్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా సరిపోతుంది. నాకైతే టెన్ మినిట్స్ సరిపోయింది. ఒక్కసారి కలపండి. Ready to serve. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.